నైమిషారణ్యంలో శ్రీ ఆనందమాయి మాత నిర్వహించిన భాగవత సప్తాహానికి వెళ్ళాను. అక్కడ శ్రీ అఖండానంద సరస్వతి అనే మహనీయులు భాగవత ప్రవచనము, నిత్య సద్గోష్ఠి చేశారు. ఆయన తమ ప్రవచనంలో సిద్ధపురుషుడు మాత్రమే ఆత్మజ్ఞానం ప్రసాదించగలరని, సమాధి చెందిన వారు కష్టాలు, కోర్కెలు మాత్రమే తీర్చగలరని చెప్పారు. అలా అయితే శ్రీ సాయి నన్ను ఎలా ఉద్ధరించగలరు? అలా అని వేరొకరిని ఆశ్రయిద్దామా అంటే షిరిడీలో నాకు కలిగిన అనుభవం వంటిది నాకు ఎవరి వద్ద కలుగలేదు. అందుకు తగిన దివ్య సందేశమేమీ నాకు రాలేదు. కనుక నాకు కర్తవ్యం బోధించమని శ్రీ సాయినే ప్రార్థించాను. ఒకనాడు నా పాత విద్యార్థి విద్యానగర్ వచ్చి నేను ఈసారి షిరిడీ వచ్చినప్పుడు పూనాలో తన ఇంటికి రావాలని కోరాడు. కేవలం మొహమాటానికి మాత్రమే సరేనన్నాను. తర్వాత షిరిడీ వెళ్ళినప్పుడు రెండవ రోజు నుండి అతనిని చూడాలని బలంగా అనిపించి పూనా వెళ్ళాను. అప్పటికే అతడు ఆఫీసుకు వెళ్ళడం వలన సాయంత్రంలోగా ఊరు చూచి వద్దామని బయలుదేరాను. ఇంతలో అక్కడ శ్రీ గులవని మహారాజ్ అనే యోగి ఉన్నారని తెలిసి వారిని దర్శించాను. ఆ వృద్ధుడు నన్ను చూసి, ఓ సాయిబాబా కా బేటా అని పలుకరించారు. తర్వాత నా సందేహము విని, శ్రీ సాయి విషయంలో అట్టి శంక అవసరం లేదు. ఆయన సాక్షాత్తు దత్తాత్రేయుని అవతారం. మహాసమాధి చెందాక కూడా ఎందరికో సశరీరంగా దర్శనమిచ్చి ఉద్ధరిస్తున్నారు. నీవు నడుస్తున్న బాట మంచిదే, ఆ మార్గాన్నే సాగిపో అన్నారు. శ్రీ సాయి కుశాబావు చేత శ్రీ గురుచరిత్ర 108 సార్లు పారాయణ చేయించారని తెలిసాక ఆ గ్రంథం చదవాలనిపించింది. కానీ నాకు మరాఠీ రాదని వారితో చెప్పాను. ఆయన సంతోషించి వారి గురువైన శ్రీ వాసుదేవానంద సరస్వతీ స్వామి సంస్కృతంలోనికి అనువదించిన శ్రీ గురుచరిత్ర, శ్రీ సంహితాయన గురు ద్విసాహస్రి, శ్రీ దత్త భజనలు అనే గ్రంథాలు నాకు ప్రసాదంగా ఇచ్చి ఆశీర్వదించారు. నా ధ్యానంలోనూ సాధనలోనూ సవరణలు ఏమైనా చెప్పమని వారిని కోరాను. ఆయన అప్పుడు పూనాలో శ్రీ ఆనందమాయి మాత ఉన్నారని, వారి సన్నిధిలో ఒక గంట ధ్యానం చేసుకుంటే లోపాలన్నీ వాటికవే చక్కబడతాయని చెప్పారు. బాబా అనుగ్రహంతో అట్టి అవకాశం కూడా లభించింది. నేను తిరిగి షిరిడీ చేరి అక్కడ సప్తాహ పారాయణ పూర్తి చేసుకొని ఆయన ఇచ్చిన గ్రంథాలు చదివాను. శ్రీ గురుచరిత్ర పారాయణ పూర్తి అయిన రాత్రి కలలో శ్రీ సాయి నాకు దర్శనమిచ్చి నేను పాదాభివందనం చేయగానే నన్ను కౌగులించుకొని వీపు తల నిమురుతూ, నీకు గురువు దొరకలేదని బాధపడతావెందుకు, నేనున్నాను అని ముమ్మారు చెప్పారు. నా సమస్యకు అలా పరిష్కారం చూపారు సాయి. ఏ క్షేత్రంలో మన పురాణాలెన్నింటినో సూత మహర్షి నుండి ఎందరో ఋషులు శ్రవణం చేశారో అట్టి నైమిషారణ్యంలో శ్రీ ఆనందమాయి వంటి బ్రహ్మజ్ఞాని సన్నిధిలో భాగవత పారాయణ ద్వారా శ్రీకృష్ణ సాక్షాత్కారం పొందిన శ్రీ అఖండానంద సరస్వతి చెప్పిన దానితో ఆధ్యాత్మికత జీవితానికి మూలమైన ప్రశ్న నాలో రేపి తిరిగి కొన్ని సంవత్సరాల తర్వాత నన్ను షిరిడీ నుండి పూనా పంపి శ్రీ గులవని మహారాజ్, శ్రీ ఆనందమాయి మాతల దర్శనమును, శ్రీ గురుచరిత్రను ప్రసాదించి సాయి నన్ను అనుగ్రహించారు. దానిని పారాయణ చేశాక గాని శ్రీ సాయి నన్ను తనవాడుగా చేసుకోలేదు. మన పూర్వజన్మ సంస్కారానికి తగిన పూర్ణుడైన గురువు ఎవరో మనకు తెల్పడానికి గాని, వారి అనుగ్రహానికి పాత్రులుగా మనలను తీర్చిదిద్దడానికి గాని శ్రీ గురుచరిత్ర ఎంత విలువైనదో అర్థమైంది. కానీ దాని పారాయణ సులభంగా సఫలమయ్యేందుకు శ్రీ సాయి చరిత్ర కూడా అంతే అవసరమని నా అనుభవంలో గుర్తించాను. శ్రీ గురుచరిత్రలో నామధారకుడనే భక్తుడు సద్గురుని లీలలు విని ఆయన అనుగ్రహం కోసం తపిస్తుంటే అతనికి స్వప్నంలో ఆయన దర్శనమిచ్చారు. అతడు నిద్రలేచాక సరిగా ఆ రూపంలోనే సిద్ధయోగి అనే అవధూత దర్శనమిచ్చి శ్రీ గురుచరిత్ర వినిపించి కృతార్థుణ్ణి చేశారు. దానిని ప్రపంచానికి అందించమని ఆదేశించారు కూడా. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పినట్లు మనం అజ్ఞులం కనుక గురువు విషయంలో కూడా మన నిర్ణయం లోపభూయిష్టంగానే ఉంటుంది. కనుక మనంగా గురువును నిర్ణయించుకుంటే జ్ఞానం లేని వారినే ఎన్నుకుంటాము. పూర్వపుణ్యం వలన మహాత్ముల దర్శనమైనా వారిని గురువుగా ఆశ్రయించలేకపోతాము. ఆయన మన పూర్వజన్మ సంస్కారానికి సరిపోయిన వారవ్వాలి కదా. ఆయన చూపే మార్గం మన సంస్కారానికి సరిపోవాలి. ఇవన్నీ సమకూడినా వారి అనుగ్రహం పొందగలగాలంటే వారిని ఎలా సేవించాలో, ఆశ్రయించాలో తెలియాలి. అందుకు ఎంతో హృదయ పరిపాకం కావాలి. కనుక ఈ కలియుగంలో గురువును మనకై మనమే ఎన్నుకొనక శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తే తగిన సంస్కారం ఏర్పడుతుంది. అప్పుడు భగవంతుడే మన సంస్కారానికి సరిపడిన సద్గురువును చూపుతారు. ఈ మార్గంలో శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వంటి వారిని ఎందరో పూర్ణ పురుషులయ్యారు. శ్రీ గురుచరిత్ర కూడా ఇందుకు ఉపకరిస్తుందని ఈ గ్రంథంలో ఒకరి అనుభవం తెలుపుతుంది.
అంతేకాదు, శ్రీ గురుచరిత్రలో నామధారకునిలా సమాధి చెందిన పూర్ణపురుషుని ఆశ్రయించి వారి అనుగ్రహంతో శ్రీ గురుచరిత్ర పారాయణ చేయడం సిసలైన పద్ధతి. ఇస్లాములోని సూఫీ సంప్రదాయం కూడా ఇలానే చెబుతుంది. ఏనాడో అంతర్ధానమైన రెండవ దత్తావతారమైన శ్రీగురుని ఆశ్రయించుకొని శ్రీ గురుచరిత్ర పారాయణ ద్వారా భగవంతుని ఆదేశం పొందాకనే ఆయన చూపిన సద్గురువును ఆశ్రయించడము ఒక్కటే ఈ కాలంలో భద్రమైన మార్గం. మనం ఈనాడు పూర్ణ దత్తావతారమైన శ్రీ సాయిబాబాను ఆశ్రయించి ఆయన చరిత్ర పారాయణ చేశాక శ్రీ గురుచరిత్ర కూడా పారాయణ చేస్తుండడం ఎంతో శ్రేయస్కరం. సాయిబాబా సూక్ష్మంగా మాత్రమే చెప్పిన ఎన్నో అంశాలకు వివరణ శ్రీ గురుచరిత్రలోను, ఈ శ్రీ గురుచరిత్రలో మనకు పూర్తిగా అర్థం కాని అంశాలకు ఈ శ్రీ సాయి లీలామృతములోనూ లభిస్తాయి. జాగ్రత్తగా చదివితే శ్రీ సాయి ప్రబోధామృతము, శ్రీ సాయి సన్నిధి అనే గ్రంథాలలో ఈ రెండింటికి గల సమన్వయం భక్తుల అనుభవాలలోనూ సాయి చేసిన బోధలలోనూ మనకు ఆచరణ యోగ్యం లభిస్తుంది. ఇవి నేను రాసినవి గనుక ఇలా అనడం లేదు. శ్రీ సాయి చరిత్రను, బోధలను ఆయన చెప్పిన రీతిన అధ్యయనం చేస్తే ఆయన చెప్పిన ప్రకారం లభించిన వెలలేని ఆణిముత్యాలను వారి ఆదేశం మేరకు మీతో పంచుకుంటున్నాను. గురు సమాగమం, గురువు అనుగ్రహం శ్రీ భరద్వాజ గారికి ఏ విధంగా ప్రాప్తించాయో వారి మాటల్లోనే తెలుసుకున్నాము. శ్రీ సాయినాథుని సన్నిధిలో 6 గంటల పాటు గాఢ సమాధి నిమగ్నులై అటు పిమ్మట భగవంతుడున్నాడా లేడా అన్న సంశయం రూపుమాసిపోగా తమ స్వయం కృషితో దేనినైతే పొందాలని అనుకున్నారో ఆ విశ్వ చైతన్యానుభూతిని తమ దర్శన మాత్రం చేతనే అనుగ్రహించి తామే ఆయన గురువునని స్వప్నంలో వెన్నుతట్టి చెప్పిన అపార కరుణామయుడు శ్రీ సాయినాథుని మ్రోల తమ యావజ్జీవితాన్ని పూజా పుష్పంగా సమర్పించుకొని ధన్యులయ్యారు
శ్రీ భరద్వాజ గారు. అనంతరం ఆయన ఆ సమర్థ సద్గురుడైన సాయినాథుని ప్రతినిధిగా సకల జనావళిని ఆ మహాత్ముని చల్లని నీడను చేర్చే మహాయజ్ఞంలో తమ తను మనో ధనాలను అర్పించి కాలాంతరంలో అసంఖ్యాక ప్రజల్ని సాయి పథగాముల్ని చేసి తాము చేపట్టిన ఆ గురుతరమైన బాధ్యతా నిర్వహణలో కృతకృత్యులైనారు.
అధ్యాయం 6 సంపూర్ణం. జై సాయి మాస్టర్.